మా బండికి అయితే గంగవరం పోర్ట్లో axle విరిగిపోయింది. చూడండి, ముక్కలు కుండలో పడిపోయాయి, హౌసింగ్లో పడిపోయాయి.
Hi friends, good morning. మనమైతే కాకినాడ కాల్ చేసి వైజాగ్ గన్నవరం పోర్ట్కి అయితే వచ్చేసినాం. చూడండి, ఈ టీఎస్ Truck Vlogs Raheem మనకు గన్నవరం పోర్ట్లో కలిశాడు. నేను గుర్తుపట్టలేదు, నన్ను చూసి అన్న మీరు Rich Truck Vlogs కదా అన్నారు. కలిసాను. ఇద్దరం అయితే ఒకే పాయింట్కి unloading లోడింగ్కి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. చాలా రోజుల తర్వాత కలిసిండు మన తమ్ముడు అయితే. లోడింగ్కి అయితే ఇద్దరం పాస్ తీసుకొని వచ్చినాం. పాస్ తీసుకొని లోడింగ్కి వెళ్ళాలి. లోడు చూడండి, ఇక్కడ అయితే లోడ్ అయితే బండి అయితే లోడ్ అయిపోయింది. కాకపోతే అగో ఈ బండ్ల వెనకాలనైతే బండి దిగబడిపోయింది. అబ్బా, ఘోరమైన పరిస్థితి. అసలు ఎక్కడ పాయింట్లో పెడితే అక్కడే పాయింట్లోనే దిగబడిపోయి బండి axle అయితే విరిగిపోయింది. అంత ఘోరం అయితే అసలు ఊహించలే నేనైతే, అంత పరిస్థితి అయిపోయింది. ఇట్లా అవుతుంది అనుకోలేదు. అన్ని బండ్లు వెళ్ళి నా బండి ఒక్కటే దిగబడిపోయింది. చెప్పుకుంటే అమాకరం. నిన్న అయితే ఈరోజు అయితే ఆన్లైన్ సర్వీస్ అయితే బుక్ చేసినాం. ఆన్లైన్ అంటే షోరూమ్ వాళ్ళు కస్టమర్ కేర్కి వస్తే ఆటోనగర్ నుంచి వెహికల్ వస్తూ ఉంది. అక్కడి నుంచి వచ్చే వెహికల్ మన SRMT automobile mobile centre. So వస్తారు, axle గిట్లా తీసుకొని అయితే మెకానిక్లు అయితే వస్తారు. ఇప్పుడు ప్రజెంట్ బండి అయితే దొబ్బి పైన మాలంతా తీసి బండి దొబ్బి ముందుకైతే పెట్టించేసినాం. ఇది లెఫ్ట్ సైడ్ axle వెనకాల నుంచి పట్టిస్తుంటే డోజర్ వెనకాల నుంచి పట్టించే టైంలో విరిగిపోయింది. చూడండి, మీనింగ్ కరెక్ట్ మీనింగ్ వర్క్ విరిగిపోయింది. వారంటీ అవుతుంది, చూడాలి మరి అట్లా ఏంది. రైట్ సైడ్ axle అయితే తీసి బయట పెట్టేసారు. బయట పెట్టేసి పెద్ద రాడ్ అయితే వేసి ఎక్సెల్లో పెట్టేసి కొడితే ఆ ఉన్న మీనింగ్ ముక్క అనేది బయటపడాలి. ఇక్కడ నుంచి కొడితే అవతల సైడ్ నుంచి అవతల పడిపోవాలి. అవతల పడిపోతే మనకు హౌసింగ్ కుండ ఇప్పాల్సిన పని లేదు. వాడు కొట్టిండు, కొట్టిస్తే మాత్రం అది ముక్క పోయి హౌసింగ్లోనే పడిపోయింది. సౌండ్ ఒకేసారి మనకు బయటికి వచ్చేస్తుంది ఆల్మోస్ట్, రాలేదు. మెకానిక్ అయితే లైట్ వెయిట్ అయితే సౌండ్ రాడ్ తీయమంటుండు. అవతలంగా రాడ్ తీస్తే అందులో పడిపోయింది. హౌసింగ్ అయితే ఇప్పేస్తారు. ఇంకా హౌసింగ్ కుండ ఇప్పి జాయింట్ తీసి పక్కన పెట్టి హౌసింగ్ అంతా కుండ ఇప్పి ఆయిల్ మొత్తం బేలో వేసి ఎంత వర్క్ చేయడానికి మినిమం ఒక 2-3 అవర్స్ అయితే కంప్లీట్గా వర్క్ అయితే 2-3 అవర్స్ పడుతుంది. మామూలుగా ముక్క బయట పడతాయి అనుకున్నాం, కానీ ముక్క కదిలి అక్కడి నుంచి రాడుతోడు కొట్టగానే లోపలే పడిపోయింది. ఇంక అంత హౌసింగ్ అంతా వాళ్ళు ఊడదీస్తారు. ఊడదీసి పక్కన పెడతారు. మళ్ళీ దాని మీద డ్రా మీద పెడతారు.
మామూలుగా ఏం ఓపెన్గా తొందర తొందర కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే మినిమం ఒక 2-3 అవర్స్ వర్క్ ఇది. ఈ మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ గన్నవరం ఫోర్ట్లో ఉన్న రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ అయితే ఏ ఫోర్ట్లో లేవు. గన్నవరం ఫోర్ట్లో ఉంది, గన్నవరం ఫోర్ట్లోనే ఎక్కువ ఉంది. ఇప్పుడు కృష్ణపట్నం పోర్ట్లో కూడా లేదు. కృష్ణపట్నం పోర్టు, గన్నవరం పోర్ట్, గంగవరం అంటారు, గన్నవరం అని అంటాం అందరం, కానీ గంగవరం అసలు పేరు. కృష్ణపట్నం పోర్ట్లో కూడా ఇంత రిస్ట్రిక్షన్స్ అనిపించలేదు నాకు, కానీ ఇక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఈ వెహికల్ మనకైతే ఇక కుండ అయితే ఓపెన్ చేసి చూడండి, బయటకు అయితే లాగుతారు. బయటికి లాగి ట్రే మీద పెట్టేసారు. ఆ బండి మీద, తోపుడు బండి మీద అది కొద్దిగా వెనక్కి లాగి ఆయిల్ బేలో వేసి ఓపెన్ చేసి
ఇంకో ముక్కలు
మొత్తానికైతే ఎట్లుంటుందంటే వర్క్.
ముక్కలు తీయ. ఇంకా తీయ ఉంటా ముక్కలు.
ఉన్నాయి ఉండి తీస్తున్నాను, కంగారు పడకు. లేవు.
స్నాక్స్ అంతా
లేవు.
వెనక నెడతావా కొద్దిగా?
ఇంకా వెనక్కి దొయ్యాల.
నెట్ అలాగా నెట్ ఆగు, ఒకసారి ఆగు. నెట్ ఒక్కసారి ఆగు గురుగారా. కొద్ది నెట్టరా, నెట్ అలా నెట్ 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 అలాగే ఆగు.
ఏంటవా? అగో.
మొత్తానికి అయితే కుండ తీసి అయితే బయట జరిపేసి అయితే ముక్కలు అయితే తీసినాం. ముక్కలు చూడరు, ఇగో ఇవి ముక్కలు, పెద్ద ఒక ముక్క, చిన్నది ఒక ముక్క, రెండు ముక్కలు కాక చిన్న చిన్న ముక్కలు. ఇవన్నీ దాంట్లో ఉంటే ఏమవుతుందంటే వెహికల్ క్రోన్ తిరగడం వల్ల బేరింగ్లు క్రోన్లు అయితే దెబ్బతిని ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ముక్కలు అయితే కంపల్సరీ ఎక్సెల్ ఇరిగినప్పుడు నడుముకి ఇరిగితే రెండు ఒక్కలు అయితే ఏం కాదు మధ్యలోకి, కానీ మన బళ్ళకి ఎప్పుడు ఆ బస్సులకు అయితే మధ్యలోకి ఇరగడం అంటే బస్సులకు ఇరుగుతాయి, కానీ మన ట్రక్స్కి అయితే కంపల్సరీ ఇగో ఇట్లా మీనింగ్లలోనే ఇరుగుతాయి. 100% మీనింగ్లలోనే ఇరుగుతాయి, ఇటు అటు కాదు, ఆ మీనింగ్లోనే ఇరిగిపోద్ది అంతే. కొద్దిగా పట్టేయడంలో మనం పట్టించేటప్పుడు వెనకాల కరెక్ట్ వాళ్ళ సపోర్ట్ పట్టక వెనకాల మిషన్ వేసి దొబ్బుతుంది. దుబ్బే టైంలో పట్టిస్తే ఇరిగిపోయింది వాస్తవానికి.
జాగ్రత్త.
అప్పుడు ఫుల్ నా వెహికల్ వెనకాల మొత్తానికి బొగ్గు కుప్పలు ఉండే, బొగ్గు కుప్పలు ఉండేసరికి దుబ్బనికి వన్ సైడ్ పెట్టారు, వన్ సైడ్ పెట్టి దొబ్బిర్రు. దొబ్బితే అసలు కొద్దిగా ఇట్లా కదిలింది, పట్టు అనిపోయింది అంతే సౌండ్. ఇంకా పెద్దగా కూడా పట్టియలే నేను, ఎందుకంటే ఇట్లాంటి నాకు 2-3 సార్లు జరిగినాయి అనుభవం కాబట్టి నేను వాళ్ళ వెనకాల నుంచి పట్టిస్తేనే చేసిన. కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఇట్లా అనుకోలే నేనైతే. జరుగుతాను ఎంత బాగా అంటే కళ్ళ ముందు అదైపోతుంది. ఇట్లాంటివి జరుగుతుంటే మనసు అంతా అదైపోతుంది. ఎందుకంటే కాలిపీలి ఇప్పుడు అన్ని బళ్ళు లోడ్ అయిపోయినాయి. నా బండి మాత్రం బ్రేక్ డౌన్ అయిపోయింది చూడరు. కొన్ని టైంలు ఇట్లా పరిస్థితులు జరుగుతుంటాయి. ఆయిల్ అయితే చిక్కబడిపోయింది ఆల్మోస్ట్. అయితే ఈ బండి అయితే 2 లక్షల కిలోమీటర్ల పైనే తిరిగింది ఆల్రెడీ. ఇప్పుడు సెకండ్ సర్వీస్ ఉందంట. ఇప్పటి వరకు అయితే ఈ ఉన్న ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాం. పోయిన తర్వాత హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ సెకండ్ సర్వీస్ ఉందంట, సెకండ్ సర్వీస్ పెట్టిస్తాం. మనకైతే ఇది ఇంత ముందుకు last time 6 months 7 months back Jharsuguda పోయినప్పుడు ఈ బండి, నేను ఇంత ముందుకు తోలిన బండి అమ్మ బండి, ఈ రెండు బండ్లు అయితే జార్సుగూడ చెన్నై అయితే పోయినప్పుడు అయితే కలిసి వచ్చినాయి. ఫ్రెండ్ ఆ డ్రైవర్ కొద్దిగా హెల్త్ మోషన్స్ అయ్యి కొద్దిగా ఫీవర్ వచ్చిందంటే నేనైతే టెంపరీగా వచ్చిన. ప్రజెంట్ ఇక్కడ నేను రెగ్యులర్గా ఇంకా వేరే బండి ఏదైతే ఎక్కలేదు, చూడాలి. నెక్స్ట్ ఈ బండి ఈ ట్రిప్ వెళ్ళిన తర్వాత వేరే బండి ఏమైనా ఉంటే చూసుకొని మాట్లాడుకొని ఎక్కాలి రెగ్యులర్గా. సామాన్ అంతా కంప్లీట్ అయిపోయింది, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు వచ్చేసి వ్యారంటీలో ఉంది. ఏమన్నా ఉంటే అది ఓనర్ గారు మాట్లాడుకుంటారు. అన్ని ఫొటోస్ అన్నీ అయితే అయిపోయింది. వీళ్ళైతే ఇక స్పానర్లు సామాన్ అయితే మొత్తానికి లోపల పెట్టేసుకున్నారు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. మళ్ళీ బయటికి రానికి కూడా ఇది ఎట్లుందంటే ఫోర్ట్లో అసలు ఎక్కడ ఎక్కడ కాటా ఉంది, ఎక్కడ లోడింగ్కి వెళ్ళాలో. ఫస్ట్ టైం వెళ్తున్నప్పుడు ఎవరన్నా బండి ఎమ్మట పోవాల్సిందే. నేను వెళ్ళేటప్పుడు అయితే నా ముందు బండి లేదు, వెనక బండి లేదు, అటు ఇటు పోతూనే ఉన్న చుట్టూ. కానీ అందులో రోజు తిరిగే వాళ్ళకి క్లారిటీగా లోడింగ్ పాయింట్లు తెలియదు. ఒక 8-10 కాటాలు ఉన్నాయంట కొన్ని దిక్కుల ఏరియాల. గోడౌన్స్కి అయ్యి లోడింగ్కి అయ్యి 2 3 4 5 ఇట్లా లోడింగ్ అయిన తర్వాత లోడింగ్ పాయింట్ ఒక తడ, కాటా ఒక తడ. రోడ్లు సరిగా లేవు, గుంతలు గుంతలు రోడ్లు. ఎంత అంటే ఘోరమైన పరిస్థితి. పట్టాలు కట్టక్కడ కూడా కొన్ని గంటల టైం వెయిట్ చేయాల్సి వస్తుంది కాటా పెట్టుకొని. అది చూడరు, పట్టాలు అయితే కడుతుర్రు ఇక్కడ. ఇట్లా సిస్టమేటిక్ ఇట్లా వెహికల్ ఆగినప్పుడు స్టాపర్స్ పెట్టాలి. ప్లస్ హెల్మెట్, జాకెట్, షూ ఇవైతే మ్యాండేటరీ కంపల్సరీ. వెహికల్ గంగవరం ఫోర్టుకి వెళ్ళాలంటే ఇది. మళ్ళీ ప్లస్ 1 పర్సన్ మాత్రమే. డబ్బులు ఉన్న వాళ్ళైతే క్లీనర్ కానీ ఇంకా డబుల్ డ్రైవర్ ఉన్న వాళ్ళు ఉంటే ఒకరు బయటనే ఉండాలి, ఒక్కరే రావాలి లోడింగ్కు. ప్లస్ ఇట్లా ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ అనేది చాలా ఉన్నాయి. లోడ్ అయితే చేసుకొని మనం బయలుదేరే పాటికైతే చూడు క్యాబిన్ లెవెల్ అయింది. క్యాబిన్ లెవెల్ వచ్చింది. లోడ్ అయితే బాగానే వచ్చింది. క్యాబిన్ లెవెల్ వచ్చింది. ఎంత వచ్చింది తెలుసా టన్నేజ్? 33.5 టన్నులు వచ్చింది. 33.5 ఇంకా తక్కువనే వచ్చింది. రెండు పట్టీలు ఉన్న వాళ్ళకు కరెక్ట్ పాసింగ్ వచ్చింది. మనకైతే తక్కువ వచ్చింది. 14 టైర్లలో బాగా వస్తుంది, కానీ 16లోనైతే పెద్దగా అయితే రావట్లేదు. సో ఇది ఈ ట్రిప్ అయితే jurala unloading ఎక్కడ అంటే మహబూబ్నగర్ దాటిన తర్వాత, మహబూబ్నగర్ దాటినాక మరికాల్ దాటిన తర్వాత jurala. ఇది లిక్కర్ కంపెనీకి unloading point అయితే.
మనం అయితే వైజాగ్ ప్లస్ రూట్ ఎలా అంటే వైజాగ్ నుంచి రాజమండ్రి మామూలుగానే ఖమ్మం దాకా వస్తాం. ఖమ్మం దాకా ఒకే రూట్. ఖమ్మం వచ్చిన తర్వాత కోదాడ, కోదాడ నుంచి దేవరకొండ, ఇట్లా ఆలియా, దేవరకొండ, మల్లేపల్లి, కొండ మల్లేపల్లి, కల్వకుర్తి, జడ్చర్ల. ఇది జడ్చర్ల, ఇది పైన పోయేది హైవే, బెంగళూరు హైవే. మనం అయితే స్టేట్ వెళ్ళిపోతే మళ్ళీ మనం వెళ్ళాల్సింది మహబూబ్ నగర్, మహబూబ్ నగర్, మక్తాల్, దేవరకద్ర, మరికల్. మరికల్ దాటిన తర్వాత జూరాల ప్రాజెక్టు. మరికల్ నుంచి ఒక 15-20 కిలోమీటర్ల లోపు ఉంటుందంట. మొత్తానికైతే 730-740 కిలోమీటర్లు వస్తాయంట. ఆల్రెడీ మనం ఒకరోజు బ్రేక్ డౌన్ అయినాక రహీం అయితే వెళ్ళిండు, ఆయన ఫోన్ చేసి లొకేషన్ అయితే పెట్టిండు. 730-740 కిలోమీటర్లు వస్తా అన్న అన్నాడు. నేను అక్కడ ఫుల్ ట్యాంక్ చేయించినప్పుడు అయితే ఇక్కడ మన అనకాపల్లిలో ఫుల్ ట్యాంక్ చేయించిన, అనకాపల్లిలో ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఎంత వచ్చింది తెలుసా? మా డీజిల్ అయితే 3.3 వచ్చింది. వాస్తవానికి నేను అక్కడ లోడ్ బండి తీసుకున్నా, ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో శుద్ధ లోడ్ చేసుకొని వచ్చిండు ఆ డ్రైవరు వెంకటేష్ అన్న అయితే. ఇక్కడ చూడండి, మహబూబ్ నగరు ప్లస్ మనకు మక్తాలు, దేవరకద్ర, తర్వాత మరికల్, మరికల్ నుంచి జూరాల ప్రాజెక్టు. ఆ రోడ్లో మనకు వెళ్ళిన తర్వాత కంపెనీ అయితే వస్తుంది. మొత్తానికైతే అటు ఇటు అయితే చేరుకొని అయితే మనం కంపెనీకి అయితే వచ్చేసినాం. కంపెనీకి వచ్చేసి ఇక్కడి నుంచి అయితే పొద్దున్న నైట్ 2:30 2 o'clock అట్లా వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత లోపలికి ఎంట్రీ, నైట్ ఎంట్రీ చేయించిన లోపలికి అయితే మధ్యాహ్నం నేను వచ్చేపాటికి ఈ టయానికి ఆఫ్టర్నూన్ వరకు లోపలికి తీసుకురు. లోపలికి తీసుకుంటే నా ముందు ఒక 4-5 బండ్లు ఉన్నాయి. పట్టాలు అయితే ఊడదీసి అయితే రెడీగా పెట్టేసినాం. రెడీగా పెట్టేస్తే షాంపిల్ అయితే కలెక్ట్ చేసుకోరు. షాంపిల్ కలెక్ట్ చేసుకొని షాంపిల్ అయిపోయిన తర్వాత సీరియల్ ప్రకారం అయితే ఖాళీ చేస్తారు. ఇప్పుడైతే లంచ్ టైము, ఒక బండి బేరింగ్ పోయిందని చెప్పేసి పక్కన పెట్టి ఏదో వాళ్ళైతే వాళ్ళ వెహికల్స్ అయితే ఏదో చేసుకుంటూ ఉన్నారు, వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మేమైతే లంచ్ చేసి అయితే ఖాళీగానే అయితే కూర్చున్నాము. పట్టాలు ఉడదీసి రెడీగానే ఉన్నాయి. ఇక మధ్యాహ్నం ఇంకొక 1 అవర్తో స్టార్ట్ చేస్తుండొచ్చు. స్టార్ట్ చేస్తే unloading అయితే అయిపోతాయి. ఇక్కడ కూడా కంపెనీ గేట్లో నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అయితే గ్యాస్ అయితే అలౌడ్ లేదు. బయటనే పొద్దున్నే వండుకున్న, రాత్రి కర్రీ ఉండే అట్లే పట్టుకుని అయితే లోనికి అయితే వచ్చేసిన.
Unloading 8 o'clock, evening 8 o'clock వరకు unloading అయ్యి కాటా అయిపోతే 8 గంటల వరకు రిసీవ్డ్ ఇస్తారు. టైం దాటిందంటే రిసీవ్డ్ మళ్ళీ మార్నింగ్ 10 o'clock.
వచ్చిందంట. కాకపోతే టోల్ గేట్లు డబల్ డబల్ కట్ అవుతాయి. రెండు టోల్ గేట్లలో డబల్ అంట, మూడు మొత్తం 2 3. ఆర్టీఓ పట్టుకుంటే 2,000 2,000 అంట. తెచ్చుకుర్రు, ఏం లాభం? వచ్చిన డబ్బులు వాళ్ళకి చదివించుకురుడు, బండిని చంపుడు తప్ప ఏముండదు. పాసింగ్ కొట్టుకున్నదే మేలు నాకు తెలిసి. ఏ రోడ్లోనైనా అట్లే ఉంది. చూద్దాం, unloading టైం పడుతుంది. ఇప్పుడు 12:30 అయితే ఉంది.
ఘోరమైన దుమ్ము. సాయంకాలం దాకా ఈ టైం అయిపోయింది. ఇప్పుడు అన్లోడ్ అవుతుంది మన బండి వెనకాల. ఎల్ల ఘోరమైన దుమ్ములు వేస్తున్నారు ఆ సామె. గోడౌన్ అంటే గోడౌన్. ఈ టైం అయింది. 8-9 బండ్లు వేయడానికి ఈ టైం అయిపోయింది. మధ్యాహ్నం 3 గంటలు పక్క పెట్టారు, ఇప్పుడు చేస్తారు. టైం అయిపోతూనే ఉంది. ఇదంతా కంపెనీ. ఆడ అక్కడ unloading point. Main gate ఏమో ఇటు సైడ్. కంపెనీ బాగానే పెద్దగానే ఉంది. Jurala agro farmers automatic కాంటా. కాటా పెట్టుకోవాలి, రిసీవ్డ్ తీసుకోవాలి. 8 o'clock వరకే ఉంటుందంట. మనం ఇప్పుడు వెళ్ళి అయితే కాటా పెట్టుకొని రిసీవ్డ్ తీసుకుంటే మన పని అయిపోతుంది. ఇట్లా ఆటోమేటిక్ డిజిటల్ కార్డు ఆటోమేటిక్గా అట్లే లేస్తుంది. ఇట్లా స్మార్ట్ కార్డు ఉంటుంది. స్మార్ట్ కార్డు మనం ఇట్లా ఫాస్టాగ్ లెక్కనే స్కాన్ అవుతుంది. ఇట్లా ఇట్లా చూపించాలి అంతే. ఇట్లా పట్టుకొని ఇట్లా చూపించినాం అనుకో, స్కాన్ చేసుకుంటుంది ఆటోమేటిక్.